Hi all. Anandi ఇక ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలేఖ్య ఈ జాబ్లో జాయిన్ అవుతుంది అని చెప్పి మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మనసులో అత్తయ్య గారికి అలేఖ్య అంటే పడదు కదా, తనని నా అసిస్టెంట్ పోస్ట్లో పెట్టుకుంటే అత్తయ్య గారు ఒప్పుకుంటారా? అత్తయ్య గారు పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా అలేఖ్య పాయింట్ ఆఫ్ వ్యూలో చూద్దాం. తను జాబ్ చేయాలనుకుంటే వేరే దగ్గర కూడా చేయొచ్చు కదా, ఇక్కడే చేయాలా? ఆదిత్య గారికి కాల్ చేసి జాబ్ అడిగిందంటే అలేఖ్యకి ఎవరో చెప్పినారు ఇక్కడ వేకెన్సీ ఉందని, మళ్ళీ జీవన ఏదైనా ప్లాన్ చేస్తుందా అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఇక ఆదిత్య ఒక్కసారిగా ఆనందిని హలో మేడం. ఇక మనసులో నేనే ఎక్కువగా ఆలోచిస్తున్నాను, అలేఖ్య ఇక్కడ జాబ్ చేస్తే బాగానే ఉంటుంది కదా, అలేఖ్య నేను మార్చుకోవచ్చు అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఫస్ట్ నువ్వు ఏం ఆలోచిస్తున్నావో చెప్పు అని అంటూ ఉంటే, ఏంలే ఆదిత్య గారు, అలేఖ్య గురించి అత్తయ్య గారికి మీరు చెప్పినారా అని అంటుంటే, లేదు ముందుగానే అమ్మకు చెప్తే అమ్మ వద్దంటుందేమో, నేను అలేఖ్యకి మాట కూడా ఇచ్చేసాను కదా, మనం మనం అలేఖ్య మీద ఏం జాలి చూపించడం లేదు, హెల్ప్ చేస్తున్నాం అంతే. పైగా సీను అలేఖ్య ఒకటై వాళ్ళ జీవితం బాగున్నంత వరకు మనం చేయాల్సిన హెల్ప్ చేయాలి అంతే. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను ఆదిత్య గారు, మీరు సీను గురించి ఆలోచించారు, మీరు గ్రేట్, వాళ్ళని తోడుగా ఉండడం మన బాధ్యత కదా అని అంటుంటే, అవును అంతే, ఆఫీస్కి టైం అవుతుంది, నువ్వు వెళ్ళవా అని ఆదిత్య అంటుంటే, నేనంటున్నానేంటి మీరు రారా అని అంటుంటే, లేదు ఆనంది నాకు కొంచెం వర్క్ ఉంది, నువ్వు ఇప్పుడు వెళ్ళు, నేను అరగంట తర్వాత వస్తాను అని అంటుంటే, సరే కనీసం కార్ దగ్గరికైనా రండి అని చెప్పి ఇక ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక ఆనంది కారులో ఆఫీస్కి వెళ్తూ ఉంటే త్వరగా వెళ్ళు అని చెప్పి అంటుంటే అప్పుడే ఇక కార్ ఆగిపోతూ ఉంటుంది. ఏమైంది అని అడుగుతుంటే, మేడం మీరు ఆగండి, నేను కిందికి వెళ్ళి ఏమైందో చూస్తానని చెప్పి ఇక డ్రైవర్ కార్ తీసి చూస్తూ ఉంటే, మేడం ఇది పెద్ద రిపేర్లా ఉంది, ఇప్పుడు రిపేర్ అయ్యేలా లేదు అని అంటుంటే, అవునా ఇప్పుడు లేట్ అయ్యేలాగా ఉంది, సరే దాన్ని రిపేర్ చేయించు, నేను ఆటోలో వెళ్ళిపోతాను అని అంటుంటే, లేదు మేడం నేను ఏమైనా కార్ బుక్ చేస్తాను, వద్దులేండి నేను ఆటోలో వెళ్తాను, ఆఫీస్ దగ్గరే ఉంది కదా అని చెప్పి ఇక ఆనంది అంటుంటే సరే అని చెప్పి ఇక అంటుంటాడు. ఇక వెంటనే ఆనంది కారు దిగి ఆటో వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక ఆటో వస్తూ ఉంటుంది. అన్న నేను సుంద ఇండస్ట్రీస్ పక్కన ఉన్న దగ్గరికి వెళ్ళాలి అనేసరికి కూర్చోండి అని అంటుంటే అప్పుడే ఇక చైత్ర అనే అమ్మాయి అందులో కూర్చొని ఉంటుంది. ఇది షేర్ ఆటోనా, సరేలే ఇప్పుడు లేట్ అవుతుంది కదా ఏదో ఒకటి అని చెప్పి ఇక ఆనంది ఆటోలో కూర్చొని ఉంటుంది. ఇక ఆనంది ఫోన్ చేసి కిరణ్ ఇక్కడ నా కార్ రిపేర్ అయింది, నేను కొంచెం లేట్ అయ్యేలా ఉంది, లీగల్ మీటింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పెట్టుకోండి అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తూ ఉంటే ఇక చైత్ర అనే అమ్మాయి ఇదంతా విని మేడం నేను మీతో మాట్లాడొచ్చా అని అంటుంటే మాట్లాడండి అని ఆనంది అంటూ ఉంటుంది. మిమ్మల్ని మీ మాటలు చూస్తుంటే మీరు పెద్ద పొజిషన్లో ఏదో టీవీ స్టేషన్లో ఉన్నట్టున్నారు, నాకు అందులో ఏదైనా జాబ్ దొరుకుతుందా మేడం, ప్లీజ్ మేడం అని అంటుంటే ఇక ఆనంది మీరు అని అంటుంటే I'm sorry madam, నా పేరు చైత్ర, నాకు జాబ్ నీడ్ ఉంది మేడం, కాస్త హెల్ప్ చేస్తారా అని అంటుంటే మీరు ఎక్కడుంటారు, నేను ఇక్కడికి నిన్ననే వచ్చాను మేడం, అంతకుముందు మేము విజయవాడలో ఉండేవాళ్ళం, అనుకోని కారణాల వల్ల మేము నిన్ననే షిఫ్ట్ అయ్యాము, ఇక్కడ నాకు ఎవరు తెలియదు మేడం, నేను ఇంతకుముందు ఒక జాబ్ ఇంటర్వ్యూ చేసి వచ్చాను, అది నాకు కన్ఫామ్ అయ్యింది అనుకున్నాను, అంతలోపే ఎవరో రికమెండేషన్ క్యాండిడేట్ వచ్చారు, అప్పుడు నన్ను తీసుకోలేదు మేడం, ప్లీజ్ మేడం మీకు ఏమైనా జాబ్ తెలిస్తే నన్ను తీసుకోండి మేడం, నాకు చాలా జాబ్ నీడ్ ఉంది అని అంటుంటే మీరు ఎవరెవరు ఉంటారు అని ఆనంది అడుగుతూ ఉంటే నేను అమ్మ ఇద్దరే ఉంటాము ఇద్దరే ఉంటాము అమ్మ సింగిల్ పేరెంట్ అని అంటుంటే ఇక ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. ఈ జాబ్ నాకు చాలా అవసరం మేడం, నేను అమ్మని చూసుకోవాలంటే ఈ జాబ్ నాకు చాలా అవసరం, మీరేమో నాకు రికమెండేషన్ చేయాల్సిన అవసరం లేదు, కావాలంటే మీరు ఈ సర్టిఫికేట్స్ చూడండి, ఇందులో రెజ్యూమ్ కూడా ఉంది అని చెప్పి ఇక ఆనందికి సర్టిఫికేట్స్ రెజ్యూమ్స్ అన్నీ చూపిస్తూ ఉంటుంది. నేను శారదా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి కంప్లీట్ చేశాను మేడం, మొత్తం స్కాలర్షిప్లోనే నా స్టడీ కంప్లీట్ అయింది మేడం, నేను చాలా బాగా చదివాను, చూశారు కదా బాగున్నాయి మీ, నువ్వు చాలా కష్టపడినట్టున్నావు, నువ్వు చదువు మీదే డిపెండ్ అయినట్టున్నావు. అవును మేడం, నేను ఫోకస్ మొత్తం చదువు మీదే పెట్టాను, చిన్నప్పటి నుంచి నేను చదువు మీదే చాలా ఇంట్రెస్ట్ చూపించాను అని అంటుంటే సరే అమ్మ ఏం చేస్తారు అని ఆనంది అడుగుతుంటే అమ్మ ఇంటి దగ్గరే ఉంటుంది, నేను జాబ్ చేసి అమ్మని చూసుకోవాలనుకుంటున్నాను మేడం, నేను ఇప్పుడే హైదరాబాద్కి కొత్త, నాకు ఇక్కడ ఎవరు తెలియదు మేడం, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళున్నా మీరైనా సరే నాకు జాబ్ నీడ్ ఉంది, అర్జెంటుగా నేను జాబ్ చేయాలి మేడం, ఏమైనా జాబ్ ఉంటే ఇప్పించండి మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చేరుకోవాల్సిన ప్లేస్ వస్తూ ఉంటుంది. వచ్చింది మేడం మీ ప్లేసు అని చెప్పి ఇక ఆటో డ్రైవర్ అంటుంటే ఇక ఆనంది దిగి వెళ్ళిపోతూ ఉంటుంది. మేడం మేడం మీ ఫోన్ నెంబర్ ఇస్తారా అని చెప్పి ఇక వెళ్ళిపోతున్న ఆనందిని చైత్ర ఆపుతుంటే, ఇప్పుడు మీకేమైనా అర్జెంట్ వర్కుందా అని ఆనంది అంటుంటే, లేదు మేడం, అయితే నాతో రా అని చెప్పి అనగానే ఇక వెంటనే చైత్ర ఆనందపడుతూ ఆనందితో వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అందరూ good morning good morning madam అని ఆనందికి చెప్తూ ఉంటే ఇక జీవన చూస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి ఎవరు ఆనందితో వస్తుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆనంది క్యాబిన్ వైపు చైత్ర వెళ్తుంటే, ఇదేంటి ఈ అమ్మాయి డైరెక్ట్గా క్యాబిన్లోకి వెళ్ళింది, ఆనందితో వచ్చిందేంటి, అసలు ఏం జరుగుతుందో అని చెప్పి ఇక తొంగి తొంగి అంతా చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది రాగానే తన ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటే అప్పుడే ఇక చైత్ర చూస్తూ ఉంటుంది ఆనంది వైపు. మీరు కూర్చోండి అని చెప్పి అనగానే ఇక చైత్ర కూర్చొని ఉంటుంది. మేడం మీరెవరో తెలుసుకోవచ్చా అని అంటుంటే, నేను ఈ కంపెనీకి లీగల్ అడ్వైజర్ అని చెప్పగానే ఇక చైత్ర షాకే చూస్తూ ఉంటుంది. ఓ అవునా, మిమ్మల్ని చూస్తుంటేనే నాకు అర్థమైంది మీరేదో పెద్ద పొజిషన్లో ఉంటారని. మరి ఈ కంపెనీ సీఈఓ ఎవరో తెలుసుకోవచ్చా? ఆదిత్య గారు, తను నా హస్బెండ్. హా అని షాక్ అలానే చూస్తూ ఉంటుంది. మరి ఎండి ఎవరు అని అంటుంటే మా అత్తయ్య గారు. ఆ మీరు పెద్ద పెద్ద షాకులు ఇస్తున్నారు మేడం, అంటే ఈ కంపెనీ ఈ కంపెనీ మాదే అని ఆనంది అంటుంటే ఇక షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది చైత్ర. నేను చెప్పేది పక్కన పెట్టి నేను లా గురించి కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, అవిటికి నువ్వు ఆన్సర్ చెప్పు అని అంటుంటే ఇక సరే మేడం అని చైత్ర అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆనంది అన్ని క్వశ్చన్స్ అన్ని అడుగుతూ ఉంటుంది, తనని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ జీవన తొంగి తొంగి అంతా చూస్తూ ఉంటుంది. అసలు ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయిని ఆనంది ఇంటర్వ్యూ ఏం చేస్తుంది అని చెప్పి చూస్తూ ఉంటుంది. సరే నువ్వు బాగానే చెప్తున్నావు, అంతా బాగుంది చైత్ర, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. ఇక జీవన ఇది చూసి వెంటనే పక్కకి వెళ్తూ ఉంటుంది. ఏంటి జీవన నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని ఆనంది అంటుంటే, ఆ అమ్మాయి ఎవరు, తనని ఎందుకు నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు అని అంటుంటే, లీగల్ డిపార్ట్మెంట్లో వేకెన్సీ ఉంది కదా, అందులో తనని నేను అపాయింట్ చేయాలనుకుంటున్నాను అని అంటుంటే, ఎవరిని అడిగి చేస్తున్నావు, సీఈఓని అడిగావా, ఎండీని అడిగావా అని అంటుంటే, నేను ఎవరిని అడగాల్సిన పని లేదు, లీగల్ డిపార్ట్మెంట్ నాది, నా ఇష్టం అని అంటుంటే, ఇక్కడ ఇది నీ ఇల్లు అనుకుంటున్నావా, నువ్వు పెద్ద కోడల్ని, నేను చిన్న కోడల్ని, ఇంట్లో విషయాలు ఇక్కడ మాట్లాడకు అని ఆనంది అంటుంటే ఇక చైత్ర ఇదంతా వింటూ ఉంటుంది. ఈ అమ్మాయి మేడం గారి తోటి కోడలు అనుకుంటా, మేడం గారి తోటి కోడలతో గొడవ పడుతుంది నా కోసం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నువ్వు ఎవరిని అడిగి ఆ అమ్మాయిని జాయిన్ చేయాలనుకుంటున్నావు, నీకు ముందే తెలుసు కదా అలేఖ్య ఇక్కడ జాయిన్ అవుతుందని, అలేఖ్యని ఇక్కడ జాయిన్ చేసుకుంటున్నారని బావగారు కూడా చెప్పారు కదా. అవును చెప్పారు, కానీ ఆ అమ్మాయికి ఈ జాబ్ నీడుందంట, ఈ అమ్మాయికి అర్జెంటుగా ఈ జాబ్ అవసరం ఉంది, అందుకే తనకి ఈ జాబ్ ఇవ్వాలనుకుంటున్నాను. అసలు ఎవరిని అడిగి ఈ జాబ్ తనకి ఇవ్వాలనుకుంటున్నావు? ఆ బావగారు ఉంటే ఇప్పుడు నేను తిట్టేవారు తెలుసా? ఆయన ఆదిత్య గారు ఉన్నా కూడా నేను ఇదే మాట చెప్పేదాన్ని, ఎవరున్నా సరే. ఎందుకంటే నేను కంపెనీ గురించి ఆలోచిస్తున్నాను, ఎవరు నా చుట్టాలు ఎవరు నా బంధువులు అని కాదు. తనని క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి తనకి ఇంటర్వ్యూ చేసి ఈ జాబ్ ఇవ్వాలనుకుంటున్నాను అని అంటుంటే ఇక కోపంగా జీవన ఆనందిని తిడుతూ ఉంటే అప్పుడే ఇక ఆదిత్య వస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చైత్ర చూస్తూ ఉంటుంది. ఏమైంది, ఎందుకు మీరు గొడవ పడుతున్నారు అని అంటుంటే, చూసారా బావగారు, ఆనంది ఎవరో అమ్మాయిని తెచ్చి తనకి ఈ జాబ్ ఇవ్వాలనుకుంటుంది. మనం నిన్ననే అనుకున్నాం కదా అలేఖ్యకి ఈ జాబ్ ఇద్దామని, కానీ ఆనంది మీ మాట కాదని చెప్పి ఎవరికో అమ్మాయికి ఈ జాబ్ ఇవ్వాలనుకుంటుంది. అవునానంది, మనం నిన్ననే మాట్లాడుకున్నాం కదా అలేఖ్యకి ఈ జాబ్ ఇవ్వాలని. అవును ఆదిత్య గారు, మనం మాట్లాడుకున్నాం, కానీ ఆ అమ్మాయికి అర్జెంటుగా ఈ జాబ్ నీడుందంట. తను యూనివర్సిటీలో ఎల్ఎల్బి కంప్లీట్ చేసింది, అలేఖ్య నార్మల్ డిగ్రీ చేసింది. అలేఖ్యతో పోలిస్తే ఈ అమ్మాయి చాలా బెటర్ ఉంది అని అంటుంటే, చూసారా గారు అలేఖ్యని వేస్ట్ అని ఎలా చెప్తుందో, నేను అలా చెప్పడం లేదు, అలేఖ్యతో పోలిస్తే ఈ అమ్మాయి బెటర్ ఉందని చెప్తున్నాను అంతే. అయినా ఈ కంపెనీకి ఎవరు ఇంపార్టెంటో ఎవరు కాదో నాకు తెలీదా? ఆయన తనకి ఈ జాబ్ నీడుందని ఇవ్వడం లేదు, తన క్వాలిఫికేషన్స్ అన్ని సర్టిఫికేట్ చూసే నేను ఆ జాబ్ ఇవ్వాలనుకుంటున్నాను. తను సింగిల్ పేరెంట్, తను ఈ జాబ్ సంపాదించి తన పేరెంట్కి హెల్ప్ అవ్వాలనుకుంటుంది. ఇవన్నీ నీకెలా తెలుసు ఆనంది అని అంటుంటే ఇక ఆనంది ఆటోల విషయం జరిగిందంతా చెప్తూ ఉంటుంది. చూసారా బావగారు, ఎవరో అమ్మాయిని తెచ్చి ఈ జాబ్ ఇవ్వాలనుకుంటుంది. అలేఖ్య అంటే ఈవిడ గారికి పడదు కదా, అందుకే ఇదంతా చేస్తుంది. నేను నేనేం అలా చేయడం లేదు, అలేఖ్య నాకు పడకపోవడం అనే విషయం కాదు ఇక్కడ, కంపెనీ గురించి ఆలోచించే నేను ఇది చేస్తున్నాను. భవిష్యత్తులో కంపెనీకి ముందుకు తీసుకెళ్లాలంటే మంచి క్యాండిడేట్ ఉండాలి కదా, ఆ క్యాండిడేట్ ఈ చైత్ర నాకు అనిపించింది, అందుకే తనని ఈ జాబ్లో జాయిన్ చేయాలనుకుంటున్నాను అని అంటుంటే, లేదు నువ్వు కావాలనే చేస్తున్నావు, అలేఖ్యని ఈ జాబ్లో జాయిన్ చేస్తే మీ భర్తకి మాజీ ఎక్స్ లవర్ కదా, అందుకే తను దగ్గరవుతుందనే భయంతోనే నువ్వు ఇలా చేస్తున్నావు అని అంటుంటే, ఆగు జీవన, నువ్వు మాట్లాడకు, ఆయన ఆనంద చెప్పేదంటే తప్పేముంది, తను నిజం చెప్తుంది కదా. ఏంటి బావగారు మీరు కూడా మరి అలేఖ్యకి ఇచ్చిన మాట ఏంటి? అలేఖ్యకి ఇచ్చిన మాట కంటే ఇప్పుడు ఈ కంపెనీకి మంచి క్యాండిడేట్ అవసరం, తనకి అలేఖ్యకి ఇంకో జాబ్ కూడా ఇస్తాను, ఇంకో వేకెన్సీ ఖాళీ ఉంటే అప్పుడు అలేఖ్యకి ఆ జాబ్ ఇస్తాను, ఎప్పుడు ఖాళీ ఉంటుంది అని నాకు కూడా తెలియదు. మరి ఎలా మాట్లాడుతున్నావు? తనకి మాట ఇచ్చిన విషయం ఆ మాట ఇంపార్టెంట్ కన్నా ఈ కంపెనీకి మంచి క్యాండిడేట్ ఇంపార్టెంట్ అని ఆనంది అంటుంటే ఇక ఆదిత్య ఆలోచిస్తూ ఆనంది చెప్పేది నిజం, ఇప్పుడు ఈ కంపెనీకి మంచి క్యాండిడేట్ అవసరం, అలేఖ్యకి మంచి వేకెన్సీలో ఇంకో జాబ్ వస్తుంది అని చెప్పి అంటుంటే నాకు ఇవన్నీ తెలీదు, అలేఖ్యకి ఈ జాబ్ ఇవ్వాల్సిందే అని జీవన గట్టిగా అంటుంటే ఇక చైత్ర అనే అమ్మాయి ఇదంతా వింటూ ఉంటుంది. నా వల్ల ఆనంది మేడం తోడి కోడలు తో గొడవ పడుతుంది అని అనుకుంటూ ఉంటుంది. జీవన నువ్వేం మాట్లాడకు, అలేఖ్యకి వేరే జాబ్ ఇస్తాను, ఇప్పుడైతే ఈ అమ్మాయిని జాయిన్ చేస్తున్నట్టు లెటర్ ఇవ్వు ఆనంది, హెచ్ఆర్ దగ్గర తీసుకెళ్ళు అని చెప్పి అంటుంటే thanks Aditya గారు అని చెప్పి ఇక ఆనంది వెళ్తూ ఉంటుంది. నేను అలేఖ్యతో మాట్లాడతాను అని జీవనతో ఆదిత్య అంటుంటే ఇంకేం మాట్లాడతావు బోడి అని చెప్పి ఇక మనసులో అనుకొని ఇక జీవన వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆనంది చైత్ర దగ్గరకు వచ్చి నిన్ను ఈ జాబ్లో జాయిన్ చేసుకుంటున్నాను, రేపటి నుంచి నువ్వు ఈ జాబ్లో జాయిన్ అవ్వు, నీకు లెటర్ ఇస్తాను అని చెప్పి అంటుంటే thanks madam, మీరు నేను ఎవరో కూడా నీకు తెలియదు, అసలు నేను మీ బంధువుని కూడా కాదు, ఆయన నా కోసం ఫైట్ చేశారు, నా కోసం మీ తోడు కోడలు మీ ఆయనతో ఫైట్ చేశారు, చాలా thanks madam అని చెప్పి ఇక ఆనంది కాలు మొక్కుతూ ఉంటే ఏంటి చైత్ర, నేను నీ సర్టిఫికేట్ చూసి నీ క్వాలిఫికేషన్ చూసి నిన్ను జాబ్లో జాయిన్ చేసుకున్నాను అంతే తప్ప ఇంకేం లేదు, నేను హెల్ప్ చేశాను అంతే, మీరు హెల్ప్ మాత్రమే చేయలేదు, నా జీవితం కాపాడారు. నేను మా అమ్మ చిన్నప్పటి నుంచి నన్ను చదివించింది, నాకు నాన్న లేరు, మీరు నాకు జాబ్ ఇచ్చి నాకు చాలా పెద్ద హెల్ప్ చేశారు మేడం, ఈ జాబ్ నాకు ఎంత అవసరమో తెలుసా మేడం అని చెప్పి ఇక చైత్ర అంటుంటే ఇక ఆనంది చూస్తూ ఉంటుంది. ఇక ప్రోమోలో ఆనంది హోమంకి సంబంధించిన అన్ని రెడీ చేస్తూ ఉంటే అప్పుడే ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వచ్చి ఆనంది రేపు మీటింగ్లో ఒక హెల్ప్ కావాలి తీరుస్తావా అని అంటుంటే సారీ ఆదిత్య గారు రేపు నేను రావడం లేదు, ఎందుకు అని అంటుంటే రేపు హోమం ఉంది కదా, రేపు శివుని గుడిలో హోమం జరిపించాలి కదా అని అంటుంటే ఓ అందుకా సరే అయితే అని అంటుంటాడు. ఇక ఇదంతా జీవన చూసి ఏదో చెయ్యాలని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది హోమంలో కూర్చొని ఇక హోమం జరిపిస్తూ ఉంటారు. జీవన ఇదంతా చూస్తూ ఉంటుంది. మరి జీవన ఏం ప్లాన్ చేస్తుందో అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.